వార్తలలో చెప్పినట్టే ఉంది కానీ ఇది
పాతగుట్ట వాస్తవ వాస్తవ్యుని. పాతగుంటలో ఉన్నటువంటి డ్రైనేజ్ వ్యవస్థ సరిగా లేదు. మోరీలు ఉన్నాయి కానీ అవుట్లో పోవడానికి అవుట్లో పోతలేదు. నీళ్లు మళ్ళా రిటర్న్లో మోరీ ఉండి జామ్ అయ్యి పెద్ద పెద్ద ఇబ్బంది అవుతుంది. చిన్నపిల్లలు ఉన్నారు, దోమలు
అందరు చెప్పిన దాన్ని అన్ని.
ప్లస్ మలేరియా వ్యాధులు వ్యాధులు బాధపడి హాస్పిటల్ పోవాల్సి వస్తుంది. దీనికి సంబంధించి ఆ మున్సిపల్ అధికారులుగా కానీ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కానీ ప్రతిపాదికన చర్యలు తీసుకొని మా చుట్టుముట్టున్నటువంటి కాలనీలో ఈ వ్యాధులు రాకుండా చర్యలు తీసుకోవాలని చెప్పి నేను అధికారులకు మనవి చేస్తూ ఉన్నాను. డిపార్ట్మెంట్ వారు ఈ అవుట్లో ఏ విధంగానైనా చర్యలు తీసుకొని రైతులతోటి కానీ ఊరులతోటి కానీ మాట్లాడి
ఏడా
అవసరం అనుకుంటే గ్రామసభ నిర్వహించి దీన్ని అవుట్లో క్లియర్ చేస్తే ఈ రోగాల నుండి బయటపడే అవకాశాలు ఉంటాయి. దీన్ని బరాబరి చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా నేను మనవి చేస్తూ ఉన్నాను.
పాతగుట్ట గ్రామం నాది, అంటే పెద్దగూడెం గ్రామము. వీళ్ళు ఏది ఉండే అంటే ఆడ ఊళ్ళు చేరుకోవడం వల్ల మేము ఈడ ఇల్లు కట్టుకున్నాము. మా మోర్లు కట్టించారు, కానీ అది సరిగా వాటర్ పోవడం లేదు సార్. మాకు వాటర్ నిండా నీళ్ళు నిండా ఇంటి ముంగట దోమలు అన్ని రోగాలకు పాలవుతున్నాం మేము. జర అది ఒక్కటి చర్చించమని మేము అధికారులను కోరుకుంటున్నాం. దోమల వల్ల రోగాలు రావా సార్? మన మున్సిపాలిటీ సార్ వాళ్ళు మాకు ఇది క్లియర్ చేసే బాధ్యత మాది, వాళ్ళది.
పిల్లలు ఎలా ఉంటే మీ పిల్లలకు ఇప్పుడు ఈ పిల్లలు ఉందనుకో దోమ.
దోమలు గిట్ల
మీ పేరు చెప్పుకుంటూ చెప్పండి.
స్పందన. ఇక్కడ ఘోరంగా ఉంది ఈ వాసన, స్మెల్కు దోమలు మస్తు ఘోరంగా వస్తుంది.
హలో.
ఇటు రావాలన్నా కూడా చాలా ఇబ్బందిగా ఉంది. ఇది దయచేసి ఇది తొందరగా పరిష్కారం చేయండి అధికారులకి.
సరే సరే సరే. మురికి నీళ్ళు పోయి మాకు చాలా ఘోరంగా అవుతుంది. మళ్ళా పిల్లలు హాస్పిటల్లో పాలవుతుండ్రు. దోమలు, పందులు అన్నీ దొర్లి మొత్తం ఆగమాగం చేస్తుంది. మరి ఇది ఈ జాగను మీరు కొంటారా? మరి మోరీలు గిట్ల వేపిస్తారా, వేపియరా? మరి దీనికి మా పిల్లల జీవితాలు గిట్ల ఆగమవుతున్నాయి. మా పొర మా పిల్లలు ప్రతి నెల నెలకు హాస్పిటల్ పాలైతే దోమలు దోమలు కరుస్తున్నాయి.
ఓకే.
మాది పాతగుట్ట. మా ఇంటి దగ్గరనే అన్ని వాటర్ వస్తున్నాయి, స్మెల్ వస్తుంది. మా ఇంట్లో చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళకి జ్వరాలు వస్తున్నాయి. ఇది డ్రైనేజ్ వాటర్ అంతా మా ఇంటి వద్దనే అవుతున్నాయి. మా ఇంట్లో చిన్న పిల్లలు ఉన్నారు.
ఇక్కడ ఇక్కడ డ్రైనేజీ మోరీలు అంతా కట్టింది మొత్తం షోకేజ్ గురించి కట్టారు. ఇక్కడ మోరీలు మాత్రం ఎలాంటి ఇంతవరకు బయట పోనీకైతే ఎలాంటిది లేదు. ఓన్లీ షో టాప్ చేయనీకి కట్టారు ఇక్కడ. ఇది కొన్ని సంవత్సరాల నుంచి నడుస్తుంది.
ఓ మరం తెచ్చి పోసిర్రు.
తోట సంబంధించిన దేవస్థానం సంబంధించిన మొత్తం ఊరు మొత్తం సంబంధించిన మోరీ నీళ్ళు మొత్తం డ్రైనేజ్ మొత్తం ఇక్కడ బ్రేక్ అవుతున్నాయి.
ఆ నీళ్ళు ఇక్కడ కమ్మి ఎట్లా కమ్మి ఈ మరి అక్కడక్కడ ఎదురైన అన్ని వస్తున్నాయి.
ఇక్కడ బయటికి పోనీకి మాత్రం ఎలాంటి ఛాన్స్ లేదు. అంత పిల్లలకు లేని ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఈ ఊరు మొత్తం వచ్చిన మోరీ నీళ్ళు ఎలాగైనా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు పట్టించుకొని చర్య తీసుకుంటే బాగుంటుంది. బయటికి పోనీకి ఇరిగేషన్ వాళ్ళు పంట పొలాలు కొంటారా లేకపోతే వాళ్ళ ఇల్లు జాగాలు కొంటారా, కొని వాళ్ళు ఈ మోరీ నీళ్ళు లేకుండా చేయాలి. అది ఇదే మేము కోరుకునేది.